పూర్వం అంతా మాతృస్వామ్యం ఉండేదని, దాన్ని పితృస్వామ్యంగా మారుస్తానని భవభూత శ్వాగనిక రాజు చెప్పడంతో కథ మొదలవుతుంది. ఆ టైంలో మాతృస్వామ్యం నడుపుతూ వింజామర వంశపురాణి రాజ్యాన్ని పాలిస్తూ ఉంటుంది. ఆమె ఇప్పుడు గర్భవతి. అంతకు ముందే మగపిల్లలు పుట్టారని వారిని చంపేస్తూ ఉంటుంది. కానీ అది బయటికి తెలియనివ్వరు. భవభూత మహారాజుకి ఆమె మాత్రమే కాదు, మరో ముగ్గురు భార్యలు. అప్పుడు వాళ్ళదే పై చేయి కాబట్టి ఎవరికి ఆడపిల్ల పుడితే వాళ్ళే మహారాణి, వారికి అన్ని గౌరవాలు అందుతాయి. వింజామర వంశవృక్షాన్ని రాయిస్తూ ఉండగా అతను రాజుగారి పేరు వాళ్ళ నాన్నగారి పేరు రాయాలా అని అడిగితే అతన్ని చంపినంత పని చేస్తుంది. కట్ చేస్తే మన హీరో ఎంట్రీ మొహంపై ముసుగుతో. అప్పుడంతా ఆడవాళ్ళదే రాజ్యం కదా, మగవాళ్ళందరూ మొహానికి ముసుగు వేసుకుని తిరగాలి అని భవభూత మహారాజు ఎలాగైనా తన వంశాన్ని నిలబెట్టాలని అనుకుంటాడు. కట్ చేస్తే ప్రజెంట్ జనరేషన్ కథ. ఒక పోలీస్ ఆఫీసర్, ఇతని పేరు కూడా భవభూతినే. ఇతను రిటైర్మెంట్ తీసుకోవడం, అతని పై ఆఫీసర్ అతని పెన్షన్లన్నీ కట్ చేయడంతో కోపంగా ఉన్న ఆ ఫంక్షన్లో ఒక లెటర్ వచ్చిందని, తన వంశ పారంపర్య ఆస్తిని తనకు వస్తుందని అతను స్టేషన్లో పనిచేసే కానిస్టేబుల్తో చెప్తాడు. ఈ శ్వాగనిక వంశ వారసులను నమోదు చేస్తూ ఒక వంశపు పూజారులు వారసత్వంగా ఇప్పటి వరకు వస్తూ ఉంటారు. కానీ ఆ నమోదు ఇప్పుడున్న పూజారి వాళ్ళ నాన్న దగ్గరే ఆగిపోతుంది. అతను నమోదు చేయకపోవడం వల్లే ఇతనికి ఆడపిల్లలు పుడుతున్నారని చెప్తుంది వాళ్ళమ్మ. అందుకే ఈ పూజారి ఆ వంశస్థులను వెతకడం మొదలు పెడతాడు. శ్వాగనిక వంశస్థులు ఎవరూ లేకపోతే ఆ ఖజానా మొత్తం ఈ పూజారి వాళ్ళకే చెందుతుంది. అతను నిర్లక్ష్యం చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మ అందుకు ఒప్పుకోదు. ఖచ్చితంగా శ్వాగనిక వంశస్థులను తీసుకువచ్చి వారి పేరును నమోదు చేయాలని చెప్తుంది. మరోవైపు ఈ పోలీస్ కానిస్టేబుల్ని తీసుకుని ఆ పూజారి దగ్గరకు వస్తారు. తనే వారసుడినని తొందరగా పేరు నమోదు చేసి ఖజానాని అప్పచెప్పండి అని అంటాడు. పూజారి అంత సులువుగా ఒప్పుకోడు కదా, అందుకే సాక్ష్యం అడుగుతాడు. అందుకు పూర్వపు రాజుల పోలికలు ఉన్నాయని చెబితే, ఈ పోలికలు వారసత్వంగా వస్తే నీకు పుట్టిన పిల్లలకి వస్తుంది కదా, వాళ్ళని తీసుకుని వస్తే నమోదు చేస్తానని చెప్తాడు. కానీ ఈ పోలీస్కి మగపిల్లాడు పుట్టాడో ఆడపిల్లాడు పుట్టిందో తెలియదు. ఎందుకంటే అతని భార్య కడుపుతో ఉన్నప్పుడే అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయి ఉంటుంది. కట్ చేస్తే ఒక అమ్మాయిని చూపిస్తారు. పూర్వ మాతృస్వామ్య రాజ్యాలు ఉన్నప్పుడు ఒక రాణి ఉండేది. అదే పోలికలతో ఈ అమ్మాయి ఉంటుంది. ఆవిడలాగే ఈమెకు కూడా మగవాళ్ళ ఆధిపత్యం అంటే అస్సలు నచ్చదు.
ఏ శిలాఫలకం తెచ్చి నమోదు చేయాలని పూజారి చెప్తాడో అదే శిలాఫలకాన్ని ఈ అమ్మాయి పాత సామాన్ల వాడికి వేస్తుంది. అది కాస్త ఈ పూజారి వాళ్ళు ఉండే బంగ్లా ముందు పడుతుంది. అది పూజారికి చూపిస్తే వెంటనే అది ఎవరిదో కనుక్కోమని తన శిష్యుడికి చెప్తాడు. అతను ఈ అమ్మాయిని కలుసుకుని వాళ్ళ అమ్మ వివరాలు అడిగి తెలుసుకుంటాడు. ఆ అమ్మాయి పూజారి దగ్గరికి తీసుకొని వస్తాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మ హాస్పిటల్లో ఉందని తను రాలేదని ఈ అమ్మాయిని నమోదు చేయాలనుకుంటారు. అప్పుడే పోలీస్ అతను వచ్చి దాన్ని ఆపుతాడు. కట్ చేస్తే అదే పోలికలతో మరో అబ్బాయి సింగరేణి అనే వ్యక్తి, ఇతను ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. వాళ్ళ నాన్న ఇతని తండ్రి ఎవరో తెలియదని అవమానిస్తాడు. అప్పుడే ఇతనికి కూడా లెటర్ వస్తుంది. కట్ చేస్తే ఫ్లాష్ బ్యాక్. సింగరేణి వాళ్ళ అమ్మకి చాలాసార్లు అబార్షన్స్ అవుతూ ఉంటాయి. చివరిగా ఇతను పుట్టి ఉంటాడు. కానీ అబార్షన్స్ అన్నీ వాళ్ళ అమ్మకు తెలియకుండా వీళ్ళ నాన్నే నీళ్ళల్లో తినే వాటిలో కలిపి అబార్షన్ అయ్యేలా చేస్తూ ఉంటాడు. అది తెలుసుకున్న ఆమె సింగరేణి కడుపులో ఉండగానే తన భర్తను వదిలి అతనికి దూరంగా వెళ్ళిపోతుంది. భవభూతి కుమారుడు సింగరేణి అని అర్థమవుతుంది. పూజారి ఆశ్రమంలో ఎంతోమంది శిష్యులు పండితులు ఉంటారు. అందులో ఒకతను ఈ శాపం గురించి వివరంగా చదివి దాన్ని అర్థం చేసుకుని పూజారికి చెప్పేందుకు ఆడపిల్లనే పుడుతున్నారని వివరిస్తాడు. అందులో చివరగా నమోదైన వ్యక్తి యయాతి. అతనికి పుట్టిన వాళ్ళు నమోదు కాలేదు. అంటే అతనికి ఏడుగురు ఆడపిల్లల తర్వాత ఇద్దరు మగ కవలలు పుడతారు. వారిలో ఒకరు నపుంసకత్వంతో పుడితే మరొకరు భవభూతి అనే పోలీసు. ఈ పోలీస్ అతన్ని యయాతి పుట్టిన వెంటనే వాళ్ళ బావమరిదికి దత్తత ఇచ్చి ఉంటాడు. పేరు నమోదు చేసుకునే సమయంలో పూజారి వాళ్ళ నాన్నకు పూజారి పుడతాడు. ఆ సమయంలో తెలియకముందే నమోదు చేయాలనుకుంటే యయాతి ఒకరిని మాత్రమే నమోదు చేయడానికి తీసుకుని వస్తాడు. దాంతో పెద్ద పూజారి ఇద్దరు కుమారులు ఉండాలని చెప్తాడు. యయాతి వెళ్ళి చూసేసరికి వాళ్ళ బావమరిది ఊరు విడిచి వెళ్ళిపోతాడు. దాంతో ఎవరి పేరు నమోదు చేయరు. తర్వాత పూజారి పుట్టాక శాపం లేదు ఏమీ లేదని పెద్ద పూజారి దాన్ని విడిచిపెడతాడు. కానీ ఇప్పుడు ఈ పూజారి అందరూ ఆడపిల్లలు పుట్టడం వల్ల వాళ్ళ నాన్న చేసిన తప్పును చేయకూడదని వాళ్ళ అమ్మ చెప్తుంది. పేరు నమోదు చేస్తేనే పిల్లవాడు పుడతాడని చెప్తుంది. కట్ చేస్తే పోలీస్ అతనికి తన కొడుకు ఇంకా నపుంసకత్వంతో పుట్టిన అతని ఇద్దరు కనిపిస్తారు. వాళ్ళిద్దరిని పోలీస్ స్టేషన్లో వేసి ఇతను మాత్రమే ఆశ్రమానికి వెళ్తాడు. అక్కడ పూజారి అతని దగ్గరలో పలక లేనందుకు అతని పోలికలతో అతని కొడుకు ఉంటే ఇతన్నే రాజును చేస్తానంటాడు. మధ్యలో స్వాతి వచ్చి మగవాళ్ళైనా ఎందుకు నమోదు చేయాలి, ఆడపిల్లల్ని ఎందుకు నమోదు చేయరు, ఇదంతా ఎవరు పెట్టారు అనగానే మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి కథ వెళ్తుంది. మాతృస్వామ్యంలో అంతా మహిళలదే రాజ్యం. అప్పటికి భవభూతి రాజుకి ఇదంతా నచ్చదు. ఎలాగైతే పితృస్వామ్యాన్ని స్థాపించాలని నిర్ణయించుకుంటాడు. అనుకున్నదే తడవుగా అపశకునాలు సృష్టించి వాళ్ళను నమ్మించి రాజుగారి వంశం పేరుతో తన కొడుక్కి పేరు పెడతాడు. అప్పటి నుంచి పితృస్వామ్యం మొదలవుతుంది. అతని దగ్గర ఒక నపుంసకుడు పనిచేస్తూ ఉంటాడు. అతని లాంటి వాళ్ళు ఉండకూడదని భవభూతి రాజు అతన్ని చంపేస్తాడు. ఆ తర్వాత వాళ్ళు వంశపు ఖజానా బాధ్యతలు చూసుకునే పూజారి ఈ రాజుని శపిస్తాడు. రాజుగారి వంశాన్ని నమోదు చేస్తేనే పూజారి వంశం వృద్ధి చెందుతుందని. అలాగే పూజారి కూడా రాజుని శపిస్తాడు. రాజుగారి వంశపు వారసులు తన దగ్గరకు వచ్చి ఒక శిలాఫలకాన్ని చూపించి వారి పేరును నమోదు చేసుకుంటేనే వారసత్వ సంపద వారికి చెందుతుందని. ఇదంతా పూజారి వివరిస్తూ ఉంటాడు. కట్ చేస్తే సింగరేణి ప్రేమించిన అమ్మాయి అతన్ని వెతుక్కుంటూ వస్తుంది. అతన్ని అక్కడ వాళ్ళ ఫ్రెండ్ని కలుస్తుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో పోలీస్ స్టేషన్లో వీళ్ళిద్దరికి కానిస్టేబుల్స్ ఆ ట్రాన్స్జెండర్గా పుట్టిన ఆమెను తిడుతూ ఉంటాడు. ఆమె పేరు విభూతి. ఆమె తన కథ అంతా చెప్తుంది. యయాతి విభూతి పేరును నమోదు చేయకపోవడంతో మళ్ళీ కష్టాలు తప్పవు. విభూతి పెరిగే కొద్దీ ఆడ లక్షణాలు రావడం గమనిస్తాడు యయాతి. తర్వాత అతన్ని కొట్టి మగాడిలాగా ఉండమని హెచ్చరిస్తాడు. యయాతి వాళ్ళ అమ్మ యయాతికి నచ్చజెప్తుంది. దాంతో విభూతిని నాట్యం నేర్చుకోమని పంపించి వీళ్ళందరూ ఊరు విడిచి వెళ్ళిపోతారు. విభూతి ఇంటికి వచ్చేసరికి ఎవరూ లేకపోవడంతో ఏడుస్తూ కూర్చుని ఉంటాడు. అప్పుడే వాళ్ళ అమ్మ అక్కడ శిలాఫలకాన్ని పెట్టి ఉంటుంది. అది తీసుకుని విభూతి తన గురువు దగ్గరకు వెళ్తాడు. అతను అందరి గురించి కాదు, నీ కోసం నువ్వు బ్రతుకు అని చెప్పడంతో విభూతి పూర్తిగా ఆడదానిలాగా మారుతాడు. కానీ ఈ సమాజం అతన్ని ఎక్కడా ప్రశాంతంగా బ్రతకనివ్వదు. బాధపడుతూ ఒక బస్సులో వెళ్తూ ఉంటే భవభూతి భార్య అదే బస్సులో నొప్పులతో కనపడుతుంది. విభూతి ఆమెకు డెలివరీ చేస్తుంది. అప్పుడు విభూతి ఎవరినైనా దత్తత తీసుకోవాలని నిర్ణయం తీసుకుంటుంది. అప్పుడే స్వాతిని దత్తత తీసుకుంటుంది. కానీ స్వాతికి అడుగడుగునా అవమానాలు ఎదురవడంతో విభూతిపై కోపం పెంచుకుంటుంది. కట్ చేస్తే యయాతి పూజారి వాళ్ళ దగ్గరికి వస్తాడు. పూజారి వాళ్ళ అమ్మతో విషయం అంతా చెప్తాడు. అప్పుడే భవభూతి తనే విభూతినని నమ్మించాలని అనుకుంటాడు. అదే టైంలో సింగరేణి వచ్చి నేనే వారసుడినని వస్తాడు. విభూతి చెప్పింది విని కానిస్టేబుల్ విభూతిని సింగరేణిని వదిలేస్తాడు. అప్పుడే వీళ్ళిద్దరూ ఆస్థానానికి వస్తారు. అక్కడ పూజారి విభూతిని కొడుకుగా భావించి నమోదు చేస్తానంటాడు. విభూతి తన బాధనంతా అందరి ముందు చెబుతుంది. ఒక కుటుంబంలోని వాళ్ళే అర్థం చేసుకోకపోతే బయట వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు? తర్వాత ఈ ఆస్థానం నాది, ఇది నాకు సంబంధించిందని తనే నమోదు చేయించుకోవడానికి శిలాఫలకం తీసుకుని కూర్చుంటుంది.
అప్పుడు భవభూతి వచ్చి విభూతితో ఇద్దరం కలిసే పుట్టాము, ఇద్దరం సమానంగా తీసుకుందామని అంటాడు. దాంతో విభూతికి కోపం వచ్చి శిలాఫలకం అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. పూజారి తనను కూతురిగా నమోదు చేస్తానన్నా వద్దని వెళ్తుంది. వెళ్ళేటప్పుడు యయాతి విభూతిని చూసి నా కూతురు అనడంతో సంతోషంగా ఫీల్ అవుతుంది. తను పెంచుకున్న కూతురు కూడా తనను అర్థం చేసుకుని విభూతితో వెళ్ళిపోతుంది. భవభూతికి వారసుడు ఉన్నాడు కాబట్టి భవభూతిని రాజును చేసి ఖజానా మొత్తం అతనికి అప్పచెప్తారు. కానీ భవభూతి కొడుకు సింగరేణి మాత్రం అతనిపై కోప్పడి వాళ్ళ అమ్మ రాసిన ఉత్తరాన్ని అతనికి ఇచ్చి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఆస్థానం మొత్తం ఒక స్కూల్ లాగా మార్చేసి తన భార్యని తలుచుకుంటూ రైల్వే స్టేషన్కి వెళ్ళి ఆమె చేసిన అనౌన్స్మెంట్లు వింటూ ఉంటాడు. ఆమె అతనికి, నువ్వు నాకు ఎన్నిసార్లు అబార్షన్ చేయించినా భరిస్తాను, కానీ అందరూ సమానమే అని బయట వాళ్ళకు నేను చెప్తాను, కానీ నా ఇంట్లోనే సమానత్వం లేకపోతే నేను ఎలా ఉండగలను, అందుకే వెళ్ళిపోతున్నాను అని లెటర్ రాసి ఉంటుంది. నెక్స్ట్ సీన్లో సింగరేణికి వాళ్ళ అమ్మనే మళ్ళీ బిడ్డగా పుట్టినట్టు చూపిస్తారు. దాంతో మూవీ ఎండ్ అవుతుంది.